సినిమాని ఇంత ఖర్చు పెట్టి తీయమని ప్రజలేమైనా అడిగారా? 100 కోట్లు 1000 కోట్లు ఖర్చు పెట్టి తీయమని ప్రజలేమైనా డిమాండ్ చేశారా? చేయలేదు కదా. సరే, చేసినా సరే ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మేము ఇంత ఖర్చు పెట్టి తీసినాం కాబట్టి సినిమా టికెట్ని 1000 రూపాయలు చేయటం ఏంది, ప్రభుత్వం దానికి ఒప్పుకోవటం ఏంది? మరి ఒక రైతు తన కష్టపడి పండించిన పంటను బస్తా 1000 రూపాయలు అయితే నేను 2000కు అమ్ముతానని చెప్పి వెళ్ళి ప్రభుత్వాన్ని అడిగితే ప్రభుత్వం దానికి ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు. అంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళు వెళ్ళి ప్రభుత్వాన్ని అడిగితే ప్రభుత్వం వెంటనే అంగీకరిస్తుంది. అదే ఒక రైతు వెళ్ళి అడిగితే రైతుకి ఇస్తుందా? ఇవ్వదు కదా. అంటే వాళ్ళు ఉన్నోళ్ళు కాబట్టి టికెట్ రేట్ని ఎంత పెంచినా సరే పేదవాడి దగ్గర మాత్రం దోచుకోవచ్చు. నవదీప్ మరియు శివాజీ గారు అన్న వీడియోలో ఒక డౌట్ చాలా వైరల్ అవుతుంది.
అవును.
అంటే బ్రేక్ఫాస్ట్ తర్వాత.
అవును.
మ్యాట్నీ 2 అంటే లంచ్ తర్వాత.
లంచ్ తర్వాత.
ఫస్ట్ షో 6 అంటే స్నాక్స్ తర్వాత.
స్నాక్స్ తర్వాత.
సెకండ్ షో 9 అంటే డిన్నర్ తర్వాత.
సెకండ్ డిన్నర్ తర్వాత. ఇంక మళ్ళీ యాడ్ నుంచి వచ్చింది ఇది పాప్కార్న్.
పాప్కార్న్.
Where it come?
ఇప్పుడు ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ సినిమాకి వెళ్తే మధ్యలో ఒక ఇంటర్వెల్ వస్తుంది కదా, ఆ టైంలో చిన్నపిల్లలు అడుగుతారు కదా, డాడీ నాకు పాప్కార్న్ ఇప్పి, పాప్కార్న్ ఇప్పి. ఆ బాధని చూడలేక తల్లిదండ్రులు పాప్కార్న్ ఇప్పిద్దామని వెళ్తే పాప్కార్న్ చేసుకునే మొక్కజొన్న ఉంటాయి కదా, అది కేజీ 80 రూపాయలు. అదే పాప్కార్న్ బేటా 100 గ్రాముల పాప్కార్న్ 8 రూపాయలు అవుతుంది. సరే, రెంటు, మెయింటెనెన్స్, ఎలక్ట్రిసిటీ బిల్ ఇవన్నీ యాడ్ చేసినా సరే 24 రూపాయలు అవుతుంది. అదే సినిమా థియేటర్లో మాత్రం 100 గ్రాముల పాప్కార్న్ 24 రూపాయలు అవుతుంది. కానీ వాళ్ళు అమ్మేది 300 రూపాయలు. అంటే సినిమా థియేటర్లో తినే పాప్కార్న్కి ఏమైనా ఆయుష్ వస్తుందా? ఇలా ఇది ఒక్కటే కాదు, బయట దొరికే 20 రూపాయల వాటర్ బాటిల్ సినిమా థియేటర్లో 50 రూపాయలకు అమ్ముతున్నారు. ఐబొమ్మ రవి తను చేసింది తప్పే అయినప్పటికీ టికెట్ రేట్లు, పాప్కార్న్ రేట్లు పెంచి దోచుకోవటం పెద్ద తప్పు కాదా? ఒకరు దోచుకుంటేనేమో విలన్ అంటారు. అయితే ఇంత ఎక్కువగా ధరలు పెట్టి దోచుకుంటే వాళ్ళేమన్నా హీరోలా? దీనికి మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి.